గుడ్ మార్నింగ్ అండి రాజీనామా చేసిన చూద్దామని చూస్తున్నా చూద్దామని చూస్తున్నా రాజీనామా అయితే ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనకి ఇరిపోతుంది కదా ఫస్ట్ అవును అప్పుడు బీజేపీ పోరాటం చేసిన కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతోనే కలిసి అయిపోతాయి కీలెక్ట్ పంపే అవును అదొకటి ఇప్పుడు మన హరీష్ రామనికి ఇచ్చిండు కానీ నేను హరీష్ రావను హరేష్ రాముకుని మన మనని కాదని అదే చాదిచ్చిరు కానీ అదే కదా అని ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన పా మనం కాదా అని చెప్పించారు నాకు అవును